నమస్తే, welcome to our channel. YCP సరికొత్తగా మరొక ఫేక్ ప్రచారానికైతే తెరలేపింది. మంగళవారాన్ని అప్పుల వారంగా చంద్రబాబు మార్చారు అంటూ ఒక న్యూస్ అయితే అఫీషియల్ ఎక్స్లో పోస్ట్ చేసింది వైసీపీ పార్టీ. ఇక ప్రతి మంగళవారము కూడా ఆర్బీఐ సెక్యూరిటీ బాండ్ల ద్వారా రాష్ట్రాలకు అప్పిస్తుంది అంటున్న నేపథ్యంలో అయితే గతంలో మనం చాలాసార్లు విన్నాము ఆ లిస్ట్లో ఆంధ్రప్రదేశ్ పేరు లేదు అని చెప్పి, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా. కానీ ఇప్పుడు మరి ఆ లిస్టులో పేరు ఉంది. ఈసారి కూడా మంగళవారం 3000 కోట్లు చంద్రబాబు గారు అప్పు చేయబోతున్నారు, ఇప్పటికీ 15,000 కోట్లు అప్పు చేశారు అంటూ వైసీపీ అయితే ఒక ప్రచారానికి పూనుకుంది. ఇందులో నిజమెంత? నిజంగానే మరి మంగళవారం 3000 కోట్లు అప్పు చేయబోతున్నారా చంద్రబాబు గారు? మరి అభివృద్ధి చేస్తాము, సంపద సృష్టిస్తాము అన్న చంద్రబాబు ఇలా అప్పులు చేయడాన్ని ఎలా చూడొచ్చు అని కూడా వైసీపీ అంటుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈసారి మంగళవారంలో ఆర్బీఐ నుంచి సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా 3000 కోట్లు చంద్రబాబు గారు తీసుకోబోతున్నారు అని చెప్పి వైసీపీ పార్టీ అయితే చెప్తోంది. ఇందులో నిజమెంత ఉందంటారు సార్? మీరేం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఒక పెద్ద లక్షణం ఏంటి అంటే, ఇది వాస్తవంగా ఇది లక్షణం కాదు, అవలక్షణం అంటారు దీన్ని. తను చేసిన నేరాలన్నీ కూడా పక్కన వాళ్ళు చేశారు అని ప్రచారం చేస్తాడు. పక్కన వాళ్ళు ఏదన్నా మంచి పని చేస్తే అది తన ఖాతాలో వేసుకుంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ప్రధానమైన లక్షణం. ఇప్పుడు ఇందులో వాస్తవాలు మాట్లాడుకోవాలంటే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 9 నెలల కోసం కేంద్ర ప్రభుత్వం 47,000 కోట్ల రూపాయలు సెక్యూరిటీ బాండ్లను వేలం వేయటం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సమీకరించుకోవచ్చు అని చెప్పింది. అంటే ఆ సౌకర్యాన్ని ఇచ్చింది. ఈ 2024 అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 10 వారాల పాటు వరుసగా ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్కి వెళ్ళి దీన్ని సెక్యూరిటీ బాండ్లు తాకట్టు పెట్టడం అంటారు, తల తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకున్నాడు. ఈ 10 వారాల్లో ఎంత తెచ్చుకున్నాడు అంటే 24,000 కోట్ల రూపాయలు తెచ్చుకున్నాడు. 24,000 కోట్ల రూపాయలు అంటే 47,000 కోట్లల్లో 24,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కొంతకాలం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కదా, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కదా, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి కూడా అప్పులు చేసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన 10 వారాల సమయంలో ఇప్పటి వరకు 14,000 కోట్ల రూపాయలు అప్పు అయింది. అంటే సెక్యూరిటీ బాండ్ల ద్వారా సేకరించుకున్నవి 14,000 కోట్ల రూపాయలు. అంటే నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా నువ్వు ఎంత చేసావు అప్పు? అప్పు చేయటమే కాకుండా ఎందుకు చేసావు?
నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి అప్పు చేసింది ఎందుకు అంటే నువ్వు మళ్ళీ గెలవని నీకు అర్థమైపోయింది కాబట్టి నీ కాంట్రాక్టర్లందరికీ, నీ రెడ్డి కాంట్రాక్టర్లందరికీ, అని అందరూ రెడ్డి కాంట్రాక్టర్లు అందరికి కూడా కాదు, ఈయనకి సంబంధించిన సపరేట్ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టు కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించడానికి జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడు. చంద్రబాబు నాయుడు మామూలుగా అంటే government day to day government నిర్వహణ కోసం దానికోసం అప్పు చేస్తున్నాడు. గవర్నమెంట్ నడవటం అంటే అర్థం ఏంటి? అన్ని రకాల ఖర్చులు చూసుకోవాలి కదా. ఆ ఖర్చులు చూసుకోవటం కోసం ఇందులో మౌలిక సదుపాయాల కల్పన కూడా ఉంటుంది, అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి శ్రీ సిటీలోకి వెళ్ళిన తర్వాత శ్రీ సిటీలో అక్కడ కొన్ని ప్రామిసులు చేశాడు చంద్రబాబు నాయుడు, వాటి మౌలిక సదుపాయాల కల్పనకి వాటికి సంబంధించి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతిలో మౌలిక సదుపాయాల కల్పన కేంద్రం నుంచి ఆ గ్రాంటు బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన గ్రాంటు వచ్చే లోపల కొన్ని ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులన్నీ రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది. పోలవరానికి సంబంధించిన కొన్ని ఖర్చులు ఉంటాయి, కేంద్రం డబ్బులు పంపిస్తే నేను చేస్తాను అని కూర్చోదు రాష్ట్ర ప్రభుత్వం ఏది కూడా, అది వచ్చే లోపల కొంత ఖర్చు చేయాలి. ఈ అడ్జస్ట్మెంట్లన్నీ ఉంటాయి. వీటి కోసం చంద్రబాబు నాయుడు అప్పు వెళ్తున్నాడు. వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి 10 వారాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు 10 వారాలతో చేసిన అప్పు చాలా తక్కువ. లెక్కలు కూడా చెప్పాను కదా నేను. ఈ లెక్కల్ని కాదని జగన్మోహన్ రెడ్డి దొంగ పోస్టులు పెట్టడం కాదు, అఫీషియల్గా చెప్పగలుగుతాడా? ఇప్పుడు నేను చెప్పిన లెక్కల్ని దొంగ పోస్టులు పెట్టడం, ఏదో ఒకటితో ఎవడో తెలిసి తెలియని వాడితోటి సోషల్ మీడియాలో మాట్లాడించటం, ఒక ఫేస్బుక్లో ఏదో పోస్టర్ తయారు చేసి పెట్టటం, లేదు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో విశ్లేషణ చేయటం, ఎవరో దొంగ ఒక థర్డ్ పార్టీ లాగా జగన్మోహన్ రెడ్డి ఆన్ రికార్డు చెప్పగలుగుతాడా? 9 నెలల కాలానికి కేంద్రం ఇచ్చిన పర్మిషన్ ఎంత, ఇతను ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండ చేసిన అప్పెంత, తర్వాత చంద్రబాబు నాయుడు చేస్తున్న అప్పెంత అనేది క్లియర్ కట్గా నేను ఇప్పుడు ఫిగర్స్ తోటి చెప్పాను. ఇది అసలు ఇదే వాస్తవం. ఇప్పుడు నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు కదా, నేను ఒక జర్నలిస్ట్గా నేను అధికారికంగా సేకరించిన సమాచారాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. నేను ఏదో దొంగతనంగా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం కాదు కదా. అటువంటివి పెట్టి ప్రభుత్వాన్ని బదనాము చేయాలని ఒక ఒక అంటే ఇక్కడంతా కూడా మొత్తం ఆర్థికంగా మిస్యూజ్ అవుతున్నది అన్న ఒక భావనని ప్రజల్లో కలిగించటానికి జగన్మోహన్ రెడ్డి పడుతున్న తాపత్రయం ఇది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన 14 రోజుల్లో 1వ తారీఖు సామాజిక భద్రత పెన్షన్లు ఇచ్చేశాడు, 1వ తారీఖు ప్రభుత్వోద్యోగులకి జీతాలు ఇచ్చేశాడు, రిటైర్డ్ ప్రభుత్వోద్యోగులకి పెన్షన్ ఇచ్చేశాడు. 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ నెలలో అయినా 1వ తారీఖు జీతాలు ఇచ్చాడా? చంద్రబాబు నాయుడు ఎకనామిక్స్ చదువుకున్నాడు. ఆయన ఎకనామిక్స్ PhD కూడా చేశాడు. ఆయన మరి జగన్మోహన్ రెడ్డి ఏం చదువుకున్నాడో మనకైతే తెలియదు, నాకైతే తెలియదు అంత. మరి జగన్మోహన్ రెడ్డి కూడా నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్నాడు, కానీ ఏ క్లాసులో ఫస్ట్ క్లాసు చెప్పలే. నేను first class student, first class student అని ఓ 10 సార్లు చెప్పాడు. ఏ క్లాసులో? 10thలోనా, ఇంటర్లోనా, డిగ్రీలోనా, ప్రొఫెషనల్ డిగ్రీ ఏమన్నా ఉందా నీకు? అది చెప్పలే. అది మనకి ఎక్కడ ఇది ఉండదు. కానీ ఆయన చదువు విషయం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క వ్యవస్థని సెటరైట్ చేసుకుంటూ వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఈ ఫైనాన్స్ మేనేజ్మెంట్ కోసం ఒక కొత్త సిస్టమ్ని ప్రవేశపెట్టాడు విభజిత ఆంధ్రప్రదేశ్లో. దేశంలో ఎక్కడా లేని వ్యవస్థ అది. ఆ వ్యవస్థ ద్వారా డాష్ బోర్డులో ప్రభుత్వానికి ఎంత వచ్చింది ఈ రోజున, ఆదాయం ఎంత వచ్చింది, ఖర్చు ఎంత వచ్చింది, బిల్లుల చెల్లింపులు ఎంత, జీతాల ఎంత, మొత్తం అన్నీ కనపడుతుంటాయి అక్కడ. అటువంటి ట్రాన్స్పరెంట్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు తీసుకొస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన రెండో నెలలో ఆ వ్యవస్థ మొత్తాన్ని ధ్వంసం చేశాడు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ వ్యవస్థ మొత్తాన్ని ఒక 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 బటన్ నొక్కాడు, అది మొత్తం స్టాండ్ స్టిల్ అయిపోయింది. 5 సంవత్సరాల పాటు ఆ వ్యవస్థని సర్వనాశనం చేసి పెట్టాడు. ఎందుకు చేశావు? నీ స్వార్థం లేకపోతే, నీకు ఆర్థిక మేనేజ్మెంట్ నీకు తెలియదు కాబట్టి. ఆర్థిక మేనేజ్మెంట్ తెలియకపోతే పర్వాలేదు, ఆర్థికంగా నువ్వు కుంభకోణాలు చేద్దామని అనుకున్నావు కాబట్టి నీ కాంట్రాక్ట్ మామూలుగా ఏంటి అంటే కాంట్రాక్టర్లకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్, అంటే ఎవరైతే ఫస్ట్ బిల్లు పెడతారో వాళ్ళకి ఆ బిల్లు శాంక్షన్ చేస్తారు, అంటే అన్ని వెరిఫై చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ బిల్లు ఇస్తారు. మరి ఈ వ్యవస్థ ఉంటే జగన్మోహన్ రెడ్డికి కష్టం కదా. తనకి సంబంధించిన మనుషులకే బిల్లులు ఇవ్వాలి, మిగిలిన వాళ్ళకి ఇవ్వకూడదు, ఆపాలి, వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీయాలి. తనకి ఏవైతే లాభం కలుగుతాయో ఆ పనులే చెయ్యాలి. తనకి ఏవైతే ప్రాజెక్టులు ఇంప్లిమెంట్ చేస్తే కమిషన్ వస్తుందో ఆ ప్రాజెక్టులే ఇంప్లిమెంట్ చేయాలి. అన్ని ప్రాజెక్టులకి మామూలుగా డబ్బులు వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డికి నష్టం కదా. అందుకని ఆ ఆర్థిక వ్యవస్థని మొత్తాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యవస్థని చంద్రబాబు నాయుడు బతికించుకుంటూ ఉన్నాడు. దీనికోసం అని చెప్పి ఆర్థిక క్రమశిక్షణని అలవాటు చేస్తూ ఉన్నాడు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి. ఇప్పటికే దాదాపుగా ఒక స్థాయికి వచ్చింది. బిల్ పేమెంట్స్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన బిల్లులన్నీ కూడా చంద్రబాబు నాయుడు పే చేస్తున్నాడు. మీకు రైతు భరోసా కింద మనం చూసాం, ధాన్యం కొనుగోలు చేసి రైతులకి డబ్బులు ఎగ్గొట్టాడు జగన్మోహన్ రెడ్డి. మీకు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకి బకాయిలు పెట్టిపోయాడు. అవన్నీ ఎవరు క్లియర్ చేశారు? చంద్రబాబు నాయుడు. జీతాలు 1వ తారీఖు ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు. సామాజిక భద్రతా పెన్షన్లు 1వ తారీఖు ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు. గవర్నమెంట్ అంటే అమరావతి నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, ఈ మొత్తం ఈ వ్యవస్థలో కొత్త కొత్త పరిశ్రమలు తీసుకురావటం కానీ, ఉపాధి పెంచటం కానీ ఎవరు చేశారు? చంద్రబాబు నాయుడు చేశాడు. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోతారు కదా, ఆటోమేటిక్గా మర్చిపోతారు కదా. అందుకని ఈ దుర్మార్గపు వార్తల్ని, తప్పుడు వార్తల్ని సమాజంలోకి సోషల్ మీడియా ద్వారా గుప్పిస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు అప్పుడు అంతకు ముందర కూడా ఇదే చేశాడు. అంతకు ముందు ఏంటి అంటే జగన్ చెప్పిన మాటల్ని ప్రజలు విన్నారు, నిజమేనేమో అనుకున్నారు. వాస్తవానికి అది కూడా ఫేక్ ప్రచారమే. కానీ ఫేక్ ప్రచారం చేసి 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 మనుషుల్ని పాయిజన్ అంటే బుర్రల్లో విషాన్ని నింపిందాకా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియా ద్వారా పాయిజన్ని ఇంజెక్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు పదవి పోగానే మళ్ళీ అదే ప్రయోగాన్ని మొదలుపెట్టాడు. అప్పుడు ఒక 100 కోట్ల బడ్జెట్ పెట్టుకొని దిగాడు. అప్పుడు సొంత డబ్బులు ఖర్చు పెట్టాలి కదా. ఇప్పుడు అన్యాయాల ద్వారా, అక్రమాల ద్వారా సంపాదించిన డబ్బులు ఉన్నాయి కాబట్టి 1000 కోట్లు సోషల్ మీడియా మీద ఇన్వెస్ట్ చేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. మొత్తం తప్పుడు సమాచారాన్ని సమాజంలోకి పంపించి ప్రతి మనిషి మనసుని విషంతో నింపాలి అనేది జగన్మోహన్ రెడ్డి యాక్షన్ ప్లాన్. ఆ ప్లాన్లో భాగంగా ఇప్పుడు మీరు ప్రస్తావిస్తున్న ఈ సమాచారం, ఇటువంటి సమాచారాలు ఇప్పటికే చాలా పంపించాడు, చాలా పంపిస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ పంపిస్తాడు. అప్రమత్తంగా ఉండాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రజలే. లేకపోతే ఈ తప్పుడు ప్రచారాన్ని, జగన్మోహన్ రెడ్డి చేసే విష ప్రచారాన్ని నమ్మితే మళ్ళీ నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ ప్రజలే.
Right sir, thank you so much.
నమస్కారం అండి.